ఈ రోజు మడుగు సొసైటీకి సంబంధించి యూరియా కోసం నేను కూడా ఈ సొసైటీలో రైతును నాకు ఐదున్నర ఎకరాల భూమి ఉంది ఇప్పటివరకు ఒక బస్తా యూరియా కూడా రాలేదు అనేక సార్లు మా ఆ ఇంట్లో వాళ్ళని పంపించినా మా అల్లుడు పోయినా ఇయలేని పరిస్థితి ఉంటే స్వయంగా నేనే వెళ్లి నిజంగా ఇంత కష్టం ఉందా అని చూడటం జరిగింది ఎంత సిగ్గు చేయటం అంటే గడిచిన నెల రోజులుగా రాష్ట్రంలో రైతు వ్యవసాయాన్ని వదిలేసి నాట్లు పెట్టడం వదిలేసి యూరియా కోసం వారాల తరబడి క్యూలో ఉంటున్నారు పది ఎకరాలున్నా ఐదు ఎకరాలున్నా ఒక్క బస్త మాత్రమే ఇస్తున్నారు ఇది చాలా దుర్మార్గం ఈ ప్రభుత్వం మీద యూరియా రైతుల కష్టాలు చూస్తే ఈ ప్రభుత్వం మీద మరి దున్నపోతు మీద వానబడినట్టు ఉంది తప్ప ఈ రై ఈ రాష్ట్ర ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారికి చీమ కుట్టినట్టు లేదు మరి ఎంత అధ్వానమైన పరిస్థితి ఎంతమంది కొట్టుకుంటున్నారు ఎప్పుడు లేని కొత్త పరిస్థితిని పదేళ్లలో ఒక్కరోజు రోజు ఒక్క రైతు రోడ్ ఎక్కని పరిస్థితి నుంచి ఈ రోజు ఆరు వందలు పెడితే కూలీలు రావట్లేరు కానీ వాళ్ళ వేసిన పొలాల్లో ఎగుబడి రాదని ఎకరానికి బస్తా ఇచ్చినా బాగుండు కానీ పది ఎకరాలు ఐదు ఎకరాలకు కూడా ఒక బస్తా నేను ఇవాళ వెళ్తే ఐదు ఐదున్నర ఎకరాలకు కూడా ఒక బస్తా ఇస్తామని చెప్పారు నేను నా కోసం రాలేదు అందరి కోసం వచ్చిన చెప్పినా అక్కడ చూస్తే పరిస్థితి చాలా దయనీయంగా ఉంది